హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు beautiful long black beads collection with పంచలోహం bangles offer sale అండి. సో ఈ వీడియో లాస్ట్ టైం పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో వీటిలోనే మరికొన్ని డిజైన్స్ యాడ్ చేస్తూ అదే ఆఫర్ కంటిన్యూ చేస్తూ మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో వచ్చేసి మనకి ఫస్ట్ మోడల్ బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారు, ఇలా డాలర్ వచ్చేసి త్రీ డీ వర్క్తో వస్తుంది. అండ్ రియల్ కెంపు స్టోన్స్, కింద పర్ల్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటుందండి. అది మూడు వరుసల్లో వస్తుందన్నమాట, ఓకేనా? సో మూడు వరుసల్లో ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి మనకి దాదాపుగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది, ఓకేనా? ట్వంటీ ఎయిట్ ఖచ్చితంగా ఉంటుందండి, థర్టీ ఉండదు, ట్వంటీ ఎయిట్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి eight fifty rupees free shipping అండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న WhatsApp number eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for eight fifty rupees free shipping, okay? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Eight fifty free shipping. So మీకు ఆఫర్ ఏంటి అంటే పంచలోహంలో మనకి వితౌట్ పాలిష్ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, పెయిర్ ఫోర్ ఫిఫ్టీవి. సో మీకు ప్రతి బ్లాక్ బీడ్స్కి కూడా one pair of bangles offer వస్తాయండి కంపల్సరీ, ఓకేనా? సో మీరు గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ ఇలా తీసుకోండి. అంటే సేమ్ డిజైన్సే రావు, మేబీ ఇవి రావచ్చు, లేదంటే ఇంకా వేరే మోడల్స్ అయినా రావచ్చు. సైజ్ చెప్తే సరిపోతుంది. Two four, two six, two eight sizes అండి. ఇవి పంచలోహంలో మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్ కాబట్టి టూ ఫోర్ అంటే మనకి టూ త్రీ అలా ఉండొచ్చు, టూ సిక్స్ అంటే టూ ఫైవ్ అలా ఉండొచ్చు, టూ ఎయిట్ అంటే టూ సెవెన్ అలా ఉండొచ్చు, టూ సెవెన్కి టూ ఎయిట్కి మధ్యలో ఉంటుంది, అట్లా ఉంటుందన్నమాట. అంటే మామూలుగా రెగ్యులర్గా మనం టూ ఎయిట్ వేసుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం లూజ్గా ఉంటుంది. అలా కాకుండా ఇదేంటంటే ఇలా టూ ఎయిట్ ఇది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. లేదంటే ఒక్కొక్క మోడల్ అనేది కొంచెం ఒక పాయింట్ లెస్ అవుతుంది అంతే, అంతకు మించి వేరే తేడా ఏం లేదు. దాన్ని బట్టి మీ మట్టి గాజు సైజ్ ద్వారా మీరు ఆర్డర్ అనే అది గిఫ్ట్ సైజ్ అనేది మెన్షన్ చేయండి, ఓకేనా? So gift pic compulsory mention చేయండి. మన వీడియోస్కి గిఫ్ట్స్ రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఇలా గిఫ్ట్ పిక్ అనేది షేర్ చేయండి, ఓకే? సేమ్ డిజైన్స్ అయితే వస్తాయని చెప్పలేను, బట్ సిమిలర్ వస్తాయి. ఇవే రావచ్చు, లేదంటే ఇంకా వేరే మోడల్స్ ఏమైనా రావచ్చు. సైజ్ చెప్తే సరిపోతుంది. గిఫ్ట్ పిక్ కంపల్సరీ ఇలా మెన్షన్ చేయండి. మీరు తీసుకున్న బ్లాక్ బీడ్స్తో పాటుగా గిఫ్ట్ పిక్ కూడా షేర్ చేయండి, ఓకే? సో అండ్ మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇంటికి వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చు. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు టైమింగ్స్ అండి. దాని ప్రకారం మీరు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్ కూడా ఉంటుంది. ఎక్కువ స్టాక్ తీసుకోవాలి, హ్యాండ్ స్టాక్ తీసుకోవాలి అనుకున్న చక్కగా విజిట్ చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు తీసుకోవచ్చు అండి, ఓకేనా? సో తర్వాత టైమ్స్ అయితే ఎలా ఉండదు, ఎందుకంటే ఇది షాప్ కాదండి, హౌస్ కాబట్టి, ఓకేనా? సో అదొకటి గమనించండి. And cash on delivery option అయితే లేదు. అండ్ that మనకి cash on delivery కాకుండా ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. కొరియర్ సర్వీసెస్ అయితే డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ ద్వారా మనం మీకు డోర్ డెలివరీ అనేది మన ప్రొడక్ట్స్ డోర్ డెలివరీ చేయబడతాయి, ఓకేనా? సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. మనకి డాలర్ వచ్చేసి ఇలా పీకాక్తో చాలా స్టైలిష్గా ఉంటుంది. కింద ఒక చిన్న సింగిల్ పర్ల్ వస్తుంది. అండ్ టూ లైన్స్ టూ లైన్స్లో ఇలా వస్తుందన్నమాట ప్యాటర్న్ అనేది. అండ్ ఇది కూడా మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. దీనికి ఏంటంటే విత్ ఇయర్ టాప్స్తో వస్తుందండి మీకు, ఓకేనా. So with ear tops, push back ear టాప్స్తో వస్తుంది. స్టోన్స్ వచ్చేసి అన్కట్ స్టోన్స్, ఓకేనా. అన్కట్ స్టోన్స్, బ్యాక్ పుషర్స్ వస్తాయి. లుక్ చాలా బాగుంటుంది అండ్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది మీకు. ఓకే, సో ప్రైస్ వచ్చేసి seven ninety rupees free shipping. Single piece available ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Seven ninety free shipping with bangles కూడా ఆఫర్ వచ్చేస్తాయి మీకు. Only for seven ninety free shipping. Offer చాలా బాగుందండి. లాస్ట్ టైం కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకని చెప్పేసి మళ్ళీ అదే ఆఫర్ అనేది పెడుతున్నాను. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వితౌట్ గాడ్ మోటివ్స్ అండి. వితౌట్ గాడ్ మోటివ్స్లో నల్లపూసలు కావాలి అనుకుంటే ఇది తీసుకోవచ్చు మీరు. ఇదేంటంటే మనకి విక్టోరియా ఫినిష్తో వస్తుందండి. డాలర్ అనేది కంప్లీట్గా C Z, American C Zs, American diamonds plus మనకి ఇక్కడ వచ్చేసి మనకి మోజనైడ్ స్టోన్ వస్తుందన్నమాట. పేస్టల్ కలర్లో diamond cutting moissanite stone and uncut stones. ఇవి వచ్చేసి మనకి అంతా కూడా డైమండ్ సీజెడ్స్ విత్ కింద మనకి బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్ ఇచ్చారు. అండ్ ఇలా సీ కటింగ్ బాల్స్ ప్యాటర్న్ వస్తుంది. లెంత్ లెంత్ వచ్చేసి twenty six inches above, twenty seven అలా ఉంటుంది, ఓకేనా. సో ఇందులో పింక్ స్టోన్ ఉంది అండ్ మింట్ గ్రీన్ కలర్ కూడా ఉందండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఇది seven ninety rupees free shipping, seven ninety free shipping అండి. డాలర్ వచ్చేసి మనకి విక్టోరియా ఫినిష్లోనే ప్రీమియం క్వాలిటీ డాలర్, ఓకేనా. సో డాలర్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి Victoria finish and dark mehndi కూడా కాదండి, లైట్గా ఉంటుంది విక్టోరియా ఫినిష్లోనే. అండ్ ఇదంతా కూడా డైమండ్ సీజెడ్స్. డాలర్ అయితే చాలా కాస్ట్ ఉంటుందన్నమాట. మనం పెట్టే కాస్ట్ అంతా కూడా డాలర్కే పడుతుంది. ఓకే, లెంత్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది దాదాపుగా. Seven ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ బ్యాంగిల్స్ కూడా ఆఫర్ వచ్చేస్తాయి. ప్రతి బ్లాక్ బీడ్స్కి ఆఫర్ ఉంది, ఓకేనా. ప్రతి బ్లాక్ బీడ్స్కి అది ఎంత వర్త్ అయినా, ఫైవ్ ఫిఫ్టీ అయినా, సిక్స్ ఫిఫ్టీ అయినా, ఎయిట్ ఫిఫ్టీ అయినా, ఎంత వర్త్ అయినా మీకు ఆఫర్ అనేది ఉంటుంది. అండ్ సెవెన్ నైంటీలో ఇది ఒకటండి, మనకి మింట్ గ్రీన్ స్టోన్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. Seven ninety rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి షార్ట్ వన్ అండి. ఇదంటే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. చాలా యూనిక్ మోడల్ అండ్ కంప్లీట్గా గోల్డ్ రిప్లికా డిజైన్ అనమాట. త్రీ లైన్స్లోనే బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఈ విధంగా మంచి క్వాలిటీతో వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పర్ల్స్ చంద్రహారం చైన్ వస్తుంది, మూడు వరుసలు. అండ్ తర్వాత మనకి డాలర్ ఈ విధంగా వస్తుంది. డాలర్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ కూడా మనకి త్రీ డీ వర్క్తోనే అన్కట్ స్టోన్ వర్క్ వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఇవి బీడ్స్ వద్దు అనుకున్నా కానీ ఇది రిమూవ్ చేసేసుకొని ఇలా డిటాచబుల్ డాలర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. అండ్ కింద ఇలా మనకి బ్లాక్ డైమండ్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. ప్రీమియం క్వాలిటీ అండి. సెట్ అయితే చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి షార్ట్ లెంత్లో అండ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. Seven ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్, ఓకేనా. సో ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అండ్ ప్రతి బ్లాక్ బీడ్స్కి కూడా వన్ పెయిర్ ఆఫ్ బ్యాంగిల్స్ ఆఫర్లో వచ్చేస్తాయి మీకు. ఓకే, సో ఇవేంటంటే మనకి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ సారీ వెంకటేశ్వర స్వామి డాలర్తో విక్టోరియా ఫినిష్లో చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇది సూపర్గా ఉంటుంది. ఇది కూడా జస్ట్ సెవెన్ నైంటీ. ఇది కూడా short length twenty two inches లెంత్లో వస్తుంది. కింద బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. డాలర్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి బాలాజీ పెండెంట్, అలాగే సైడ్ పికాక్స్ కానీ అన్కట్ స్టోన్స్ కెంపులు పచ్చలు అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు వరుసలు విత్ పర్ల్తో వస్తుంది. లెంత్ అయితే ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మనకి ఒకటి వేసుకున్నా కానీ గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. ఓకేనా? Seven ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for seven ninety free shipping. Okay, and next వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి దాంట్లోనే కొంచెం లాంగ్ లెంత్ అండి. ఇప్పుడు చూపించింది మీకు షార్ట్ లెంత్. ఇది వచ్చేసి మనకి లాంగ్ లెంత్లో వస్తుంది. విక్టోరియా ఫినిష్లోనే డైమండ్ సీజెడ్స్ ఇదంతా కూడా అండ్ బ్లాక్ డైమండ్స్ కాంబినేషన్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ మనకి ఇట్లా ఈ విధంగా బీడ్స్ వస్తాయన్నమాట. ఓకే, సో ఈ విధంగా ఇక్కడ కాస్కాయ గుండ్లు అండ్ ఇక్కడ వచ్చేసి మనకి షుగర్ గోల్డ్ బీడ్స్ ఇట్లా సిలిండ్రికల్ షేప్లో వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ వస్తుందండి. దగ్గర దగ్గరగా థర్టీ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుంది. అండ్ డాలర్ హైలైట్ అండి. ఇక్కడ మనకి స్టోన్స్ వచ్చేసి కుందన్ స్టోన్స్ చూడండి. ఇక్కడ ఈ స్టోన్ అనేది కుందన్ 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 వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ కూడా చిన్నవి కుందన్ స్టోన్స్ అండ్ ఈ చిన్న చిన్న డిజైన్ వచ్చేసి మనకి సీజర్స్ వస్తాయి, అమెరికన్ సీజర్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది dollar. Seven ninety rupees free shipping. Single piece available ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు బ్యాంగిల్స్ కూడా ఆఫర్ వచ్చేస్తాయి. సైజ్ చెప్తే సరిపోతుంది. ఓకేనా? Thirty inches length, seven ninety free shipping. Seven ninety free shipping. Thirty inches లెంత్లో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. అంతకుముందు కొన్ని ఆఫర్లు లేవండి, అవి కూడా మీకు ఆఫర్లోనే పెడుతున్నాను. సింగిల్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి ఇవన్నీ కూడా, అందుకే మీకు ఆఫర్ ఇస్తున్నాను. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది డాలర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి బ్లాక్ స్టోన్స్ మొత్తం కూడా, అంటే కింద బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. ఓకే, టూ లైన్స్ అనమాట. టూ లైన్స్ విత్ ఇక్కడ మనకి భారతీ చైన్ ఉంటుంది. లెంత్ థర్టీ ఇంచెస్ వస్తుంది. థర్టీ ఇంచెస్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. గోల్డ్ డిజైన్ అనమాట. కంప్లీట్గా గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఓకే, సో ప్రైస్ వచ్చేసి మనకి six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for six fifty free shipping. Okay, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. బట్ లిమిటెడ్ స్టాక్ ఆఫర్ అయితే ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే బ్యాంగిల్స్ ఆఫర్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లెయిన్ విక్టోరియా ఫినిష్ డాలర్తో కింద బీడ్ వర్క్ వస్తుందన్నమాట, ఇట్లా రైస్ పర్ల్స్తో. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఇలా షుగర్ గోల్డ్ బీడ్స్ వచ్చేసి ఇక్కడ నాలుగు వరుసలు వస్తుందండి, నల్లపూసలు అండ్ బ్యాక్ చైన్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో విత్ బ్యాక్ చైన్తో కలిపి మనకి లెంత్ అయితే దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోవ్ వస్తుంది. Okay, so twenty six inches above వస్తుంది. డాలర్ వచ్చేసి ఇలా ఉంటుందండి, కంప్లీట్గా తీగ వర్క్ వస్తుందన్నమాట. ఇక్కడ emerald stone and ruby stone, back side వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి డాలర్ వచ్చేసి. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా ఇట్లా ప్లెయిన్గా ఇష్టపడే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఓకేనా? ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. అండ్ బ్యాంగిల్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. Seven fifty free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Seven fifty free shipping. And next వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి డాలర్తో వస్తుందండి. ఇది త్రీ డీ వర్క్తో వస్తుంది, కెంపులు పచ్చలు. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, కంప్లీట్గా three D work and two lines వస్తుందన్నమాట. Two lines black beads, six fifty rupees free shipping. కావాలి అనుకు length twenty eight inches above వస్తుంది. ఓకేనా? So twenty eight inches above వస్తుంది. Seven fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping, twenty eight inches వస్తుంది లెంత్, ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లోపు ఉంటుంది. Six fifty free shipping. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay, two four two six two eight sizes available ఉన్నాయి. దాని ప్రకారం మీరు గిఫ్ట్ పిక్ సెండ్ చేసి మీ బ్యాంగిల్ సైజ్ కూడా మెన్షన్ చేయండి ఆర్డర్తో పాటు. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్లో ఈ డాలర్ వస్తుందండి. Six fifty free shipping, thirty inches length అనమాట. ఓకేనా? సో అస్ట్ అమ్మవారు వస్తారు మనకి, సిక్స్ సెవెన్ సెవెన్ ఐడల్స్ వస్తాయి మనకి అమ్మవారివి. థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్, ఎందుకంటే డాలర్ పొడవు కాబట్టి మనకి చైన్ కూడా పొడవు వస్తుంది. Six fifty rupees free shipping. And మీకు బ్యాంగిల్స్ కూడా ఆఫర్ వచ్చేస్తాయి. ఎన్ని బ్లాక్ బీడ్స్ తీసుకుంటే అన్ని బ్యాంగిల్స్ అండి, అన్ని పేరు. ఓకేనా? అన్ని జతలు వస్తాయి. రెండు తీసుకుంటే రెండు జతలు అట్లా వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్, మూడు వరుసల్లోనే ఇది ఒక డాలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది, అష్టలక్ష్మి అమ్మవారి డాలరు. అండ్ కింద పర్ల్స్ వచ్చేస్తాయి. అండ్ కటింగ్ అంతా మనకి చైన్ కటింగ్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఓకే, సో చాలా బాగుంటుంది. Eight fifty rupees free shipping. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Okay, so twenty eight inches length ఉంటుంది. Eight fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి diamond finishing, diamond look dollar అండి. డైమండ్ ఫినిషింగ్తో వస్తుంది. ఇలా అన్కట్ స్టోన్స్ అండ్ డైమండ్ స్టోన్స్తో వస్తుంది డాలర్, చాలా బాగుంటుంది. అండ్ టూ లైన్స్ ప్లెయిన్ అనమాట. ఇలా మనకి లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. Okay, so five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రతి నల్లపూసలకి కూడా వన్ పేర్ ఆఫ్ పంచలోహం plain bangles without polish bangles ఆఫర్లో వచ్చేస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి.
అండ్ నెక్స్ట్ మనకి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి మూడు వరుసల్లో వచ్చేసి డాలర్ కెంపులు పచ్చల్లో వస్తుంది. ఈ విధంగా మూడు వరుసలు చైన్ వస్తుంది. లెంత్ వచ్చేసి దాదాపుగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అబవ్ వస్తుంది. ఓకేనా? ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. Seven fifty rupees free shipping. Offer అయితే ఓన్లీ ఈరోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. తర్వాత బ్యాంగిల్స్ అనేవి ఆఫర్ రావు. ఓకే, సో నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Seven fifty rupees free shipping. And next model ఇంకొక మోడల్. ఇది కూడా మనకి నియర్లీ థర్టీ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంటుంది chain chain with dollar. Nearly thirty inches అంటే twenty eight inches or thirty inches వస్తుంది. Seven fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి orders ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ప్రతి బ్లాక్ బీడ్స్కి వన్ పేర్ ఆఫ్ పంచలోహం వితౌట్ పాలిష్ బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి. మిస్ చేసుకోవద్దు. మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకున్న నల్ల పూసలతో పాటుగా బ్యాంగిల్స్ పిక్ కూడా, గిఫ్ట్ పిక్ కూడా షేర్ చేయండి. అండ్ బ్యాంగిల్స్ సైజ్ కూడా మెన్షన్ చేయండి కంపల్సరీ. ఓకేనా? Thank you so much అండి. మన కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, రిసీవ్ చేసుకొని క్వాలిటీ నచ్చిన వాళ్ళు, మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.